Hello, myself Archana Namireddy from Telangana, హైదరాబాద్లో ఉంటాం మేము. సో నేను ఒక 15 ఇయర్స్ నుంచి మైగ్రేషన్ పెయిన్తో సఫర్ అవుతున్నాను. సో సివియర్ పెయిన్ ఉండేది నాకు. ఒక మంత్లో 20-25 టైమ్స్ వచ్చేది పెయిన్. ఆ పెయిన్ వచ్చినప్పుడు విపరీతమైన తల వన్ సైడ్ పెయిన్ రావడము, అండ్ లైట్ చూడనీయకుండా పోవడము, అండ్ సౌండ్స్ వినేయకుండా పోవడము, అండ్ ఈవెన్ మా ఇంట్లో పిల్లలకి ప్రాపర్గా సర్వ్ చేసుకున్నాను కూడా కాదు నేను ఫుడ్ అంతా. అట్లాంటి సిచ్యువేషన్లో నేను చాలా మెడిసిన్స్ వాడాను అండ్ అలోపతి చాలా మెడిసిన్స్ వాడాను. వాడడం వల్ల చాలా ఒబెసిటీ వచ్చింది. అండ్ అవి ఎప్పుడైతే మెడిసిన్స్ ఆపానో and again migration pain repeat అయింది. సో డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్ వాడి విసిగిపోయి తర్వాత ఇండస్ వివా ద్వారా నాకు IPULS తెలిసింది. సో ఈ ప్రొడక్ట్స్ తీసుకొచ్చి యూస్ చేయండి, మైగ్రేషన్ పెయిన్ తగ్గుతుంది అని మా హస్బెండ్ నాకు ప్రిఫర్ చేశారు. సో నేను బిలీవ్ చేయలేదు ఫస్ట్. ఆ మైగ్రేషన్ పెయిన్ తగ్గడం అనేది లైఫ్లో జరగదని డాక్టర్స్ నాతో చెప్పారు. ఇంకా ఇది కంటిన్యూ లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడుతూనే ఉండాలమ్మా అని. బట్ IPULS నాకు ప్రిఫర్ చేసిన తర్వాత నేను వాడిన తర్వాత ఫస్ట్ 15 డేస్ చాలా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పెయిన్ వచ్చింది. సో అప్పుడు నేను అన్నాను మా హస్బెండ్ తోటి, మైగ్రేషన్ పెయిన్ ఏమో కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాగా సఫర్ అవుతున్నానని. సో అప్పుడు తను చెప్పాడు, సో ఫస్ట్ నీ బాడీలో వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది, భయపడకుండా ఈ ప్రోడక్ట్ కంటిన్యూ చేయి, అట్లే కంటిన్యూ చేస్తే నీకు రిలీఫ్ వస్తుందని చెప్పి అన్నాడు. తర్వాత నేను యూస్ చేయడం స్టార్ట్ చేశాను. 15 డేస్ తర్వాత నాకు ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్తో పాటు మైగ్రేషన్ పెయిన్ కూడా మెల్లమెల్లిగా రావడం, కంట్రోల్ అవ్వడం జరిగింది. సో మంత్లో 20-25 టైమ్స్ వచ్చేది 10 టైమ్స్కి అట్లా తగ్గిపోయింది. ఒక 3 మంత్స్ తర్వాత మైగ్రేషన్ పెయిన్ టోటల్గా కంప్లీట్గా తగ్గిపోయింది. స్టిల్ 1.5 ఇయర్ నుంచి ఇంకా నేను యూస్ చేస్తూనే ఉన్నాను. సో మళ్ళీ నాకు గైనిక్ ప్రాబ్లం కూడా ఉండేది, సో అది కూడా తగ్గిపోయింది. సో నాకు ఉన్న స్కిన్ ప్రాబ్లం తగ్గిపోయింది and skin glow, the beautiful glow. So facial చేయించుకున్న అంత గ్లో రాదు, IPULS రావడం వల్ల చాలా స్కిన్ గ్లో కూడా చాలా బాగా వచ్చింది. సో నాకు నా బాడీలో ఉన్న ప్రతి ఒక్క డిఫెక్ట్ని తీసేసి నన్ను హెల్తీ వేలోకి తీసుకెళ్తుంది. Thank you Indus Viva, thank you iPulse.